నారా బ్రాహ్మణి తో కలిసి అసెంబ్లీలోకి అడుగుపెట్టిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నోరెళ్లబెట్టిన సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మాత్రం టీడీపీ అలాగే జనసేన పార్టీ రెండు పార్టీలు ఏకధాటిగా వస్తూ ఉన్నాయంటూ ఎంతగానో కంగుతిన్నారట సీఎం జగన్మోహన్ రెడ్డి. మరింతకీ అసలు విషయం ఏంటో అందరికీ తెలిసిందే కదా. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయ్యారో అప్పటి నుంచి జనసేన పార్టీ అలాగే టీడీపీ పార్టీ పొత్తులపై ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఇక దీంతో అప్పటి నుంచి టీడీపీ కార్యకర్తలు కానీ అలాగే జనసేన కార్యకర్తలు కానీ ఏకధాటిగా ఎక్కడికైనా వెళ్తున్నారు, ఏదైనా చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం ఏకంగా ఏపీ అసెంబ్లీలోకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో కలిసి నారా బ్రాహ్మణి కూడా అసెంబ్లీలో అడుగు పెట్టిందట. మరి నారా బ్రాహ్మణి ఎంట్రీ చూసిన జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా గుండె పట్టుకున్నారట. ఏంటి ఇదంతా కూడా ఇలా జరుగుతుంది, నేను అనుకున్నది ఒకటి అయిందొకటి, అంతా తలకిందులుగా అయిపోతుంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని తొలగిస్తే వచ్చే ఎన్నికల్లో నాకు ఒక రూట్ క్లియర్ అవుతుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు ఒక కొత్త మార్గం నుండి మరొక పార్టీతో పొత్తులు కలుపుకొని నాకు ఇంత కన్ఫ్యూజన్ మిగులుస్తుందని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ నారా బ్రాహ్మణి యొక్క ఎంట్రీ చూసి కంగు తిన్నారట సీఎం జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి తన వ్యూహాన్ని ఎలా మార్చుకుంటారు అనేది మాత్రం ఎంతగానో చర్చనీయాంశంగా మారింది. మొత్తానికైతే నారా బ్రాహ్మణి మాత్రం ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఏపీ అసెంబ్లీకి ఎంట్రీ ఇవ్వగానే అందరూ ఒక్కసారిగా అవాక్కైనట్లుగా తెలుస్తోంది.